విపిఆర్ నేత్ర ఉదయగిరి నియోజకవర్గం రామాపురంలో ముందుగా ఏర్పాటు చేయడం మా అదృష్టమని స్థానిక మహిళలు, నాయకులు తమ అభిప్రాయాన్ని తెలిపారు. ఓ మహిళ తనకు చూపు సరిగా కనిపించడం లేదని వేమిరెడ్డి దంపతుల వల్ల నేడు కన్ను పరీక్ష చేయించుకున్నారని ఇప్పుడు బాగా కనిపిస్తుంది అంటూ కన్నీరు పెట్టడం విశేషం. వేమిరెడ్డి దంపతులకు అభినందనలు. మా నియోజకవర్గంలో సేవలతో మా ప్రజలకు మంచి చేస్తున్న వేమిరెడ్డి దంపతులకు అభినందనలంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి వేమిరెడ్డి దంపతులను అభినందించారు.
ఏ ఊరు నుంచి వచ్చావా?
ఈ ఊరే రామాపురం.
దేనికి వచ్చావు?
కళ్ళు చూపించుకున్నాం.
ఏమైంది కళ్ళు?
కళ్ళు మస్తుగా ఉంటాయి, గుడ్డ తెరగా ఉంది.
ఆహా. ఆ.
అందుకు
ఎట్లా ఉంది ప్రోగ్రాము? ఉచితంగా వచ్చి వాళ్ళు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చేపేయడం.
బాగుంది,
ఉమ్.
తల్లి కమ్మం ఉంది నాయన.
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది బాగుంది.
ఉమ్. ఉమ్. ఇంతకుముందు ఎక్కడేం డాక్టర్ గారి దగ్గర వెళ్ళావా?
ఆహా, ఎక్కడ పోలే.
ఆ. ఆ.
కళ్ళు
ఉచితంగా చూసి అద్దాలు ఇస్తారంటే హ్యాపీ కదా?
ఆపే అంతా ఆపే.
ఆతి ఎంత ఆతి నాయన తెచ్చి ఈ కళ్ళు లేని వాళ్ళకి ఎంత ఆతి నాయన.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
ఇరువురు సార్, ఈ పామురే ఉంటుంది ఇరువురు.
ఏ ఊరు? దేనికి వచ్చావు?
కళ్ళు చూపించుకున్న కళ్ళు అంటారు సార్. అసలు ఆడికి పోయినా కానీ మందు ఇచ్చేది పోతే కళ్ళు అసలు కాండవు.
ఆ. ఉమ్.
ఈ నాయన ఇడికి వస్తున్నాడు, నాడికి వచ్చిన తండ్రి దేవుడు మా ఎందు నుండి కల్పించుకొచ్చి నాయన ఈ నొప్పులకు ఈ సూపుకు అద్దాలు ఇచ్చాడని మహానుభావ వచ్చిన తండ్రి.
ఆ. ఉమ్. ఉమ్. ఎట్లా ఉంది? ఎట్లా ఉంది ఇక్కడ చూపించుకోవడం, ఉచితంగా అద్దాలు తీసుకోవడం?
ఓయమ్మ దేవుడు నాయన మాకు పెద్ద కొడుకు, మా కొడుకులు కూడా కాదు పెద్ద కొడుకు నాయన.
ఉమ్. ఉమ్.
4000 ఇచ్చాను నాయన నెలకు.
ఉమ్. ఉమ్.
అయ్యో అవి పోసుకొని పోసుకొని తాగుతున్నాం.
ఉమ్.
అదే కళ్ళు చూపించుకుందామని వచ్చిన నాయన బంగారు తండ్రి.
ఉహుం.
ఈ కళ్ళకు ఈ పొడుస్తుంటుంది నాయన కంట్లో అద్దాలు నాయన
సరే, ఓకే, చూపించుకో, జాగ్రత్త చూపించుకో.
చూసుకోలేక వచ్చిన తండ్రి.
రామాపురం సార్ మాది.
ఆ.
ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టినందుకు మన ఎమ్మెల్యే సార్కి, మన ప్రభాకర్ రెడ్డి సార్కి, మేడం గారికి చాలా సంతోషం సార్.
ఉమ్. బాగుంది.
మా ఊరు ఎంతో పుణ్యం చేసుకున్నారు సార్. రామాపురం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వాళ్ళు మాకు ఇక్కడ అడుగు పెట్టరు.
ఉమ్.
మా లోకల్ లీడర్లు అందరూ బాగా చేశారు సార్.
ఉమ్.
ఈ ప్రోగ్రాంకి మటుకు అందరూ వచ్చారు, అందరూ భోజనాలు కూడా అరేంజ్ చేశారు మా లీడర్స్ అంతా. తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి అసలు ముఖ్యంగా సార్ వాళ్ళు పడ్డ బాధలు మొన్న వరదలో కానీ, మొన్న కొన్ని యాక్సిడెంట్లో కానీ వాళ్ళు చేసే సేవలు అసలు మర్చిపోలేము సార్.
బంగారు నాయనలు అయితే
అసలు అలాంటి సేవలకి మేము ఎంతో పుణ్యం చేసుకున్నట్టు మళ్ళీ మళ్ళీ కూడా మా చంద్రబాబు నాయుడు గారు రావాలి, వస్తేనే మేము కొన్ని కష్టాల నుంచి బయటపడతాం సార్.
ఉమ్.
అయితే మాకు రామపురంలో కొన్ని ప్రాబ్లాలు ఉండేవి సార్. మేము గుడి కూడా ఒక అంతా పనులు చేసుకునేవాళ్ళు సార్. ఆ పనికి వెళ్తేనే పొట్ట నిండుద్ది సార్. కానీ వాళ్ళందరికి కూడా గుడి చేసుకోలేకపోతున్నాం సార్. చెప్పచ్చు, గుడి చేసుకోలేకపోతున్నాం సార్. రాముల వారి స్వామి గుడి అదొకటి మన సారు కాకర్ల సురేష్ గారు అదొక్కసారి దృష్టి పెట్టి ఆ గుడిని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మన ఉదయగిరిలో ఇంత ఇంత దూరము ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మేడం గారు వచ్చి మా కంటి వైద్య ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేసి ఉచితంగా అద్దాలు ఇస్తున్నంటే ఎట్లా?
అస్సలు ఎంత సంతోషం సార్. అదే సార్ మా ఊరు చేసుకున్న పుణ్యం అదే సార్. అసలు ముందర ముఖ్యంగా అంత పుణ్యం చేసుకుందంటే ఆ మేడం గారు కానీ సార్ కానీ ఇంత దూరం వచ్చి రామపురాన్ని ఇంత విజయంగా చేయటానికి ఆ సారు చేసిన పుణ్యము, మేము చేసుకున్న పుణ్యము. కాకర్ల సురేష్ సార్ కానీ మాకు ఎప్పుడు అండగా ఉంటారు. మేము ఆ సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. అట్లా మా ఊరికి కొన్ని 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 చేయాలని కోరుకుంటున్నాము.
నా పేరు కలివెర జ్యోతి, మాజీ జెడ్పీటీసీ సీతారాంపురం మండలం. ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నేత్ర అనే ప్రోగ్రామ్, విపిఆర్ నేత్ర అనే ప్రోగ్రామ్ మరి ఉదయగిరి నియోజకవర్గంలో మరి ఎంతో గ్రాండ్గా సక్సెస్ అయింది. ఎంతోమంది పేద ప్రజలున్న ఈ నియోజకవర్గంలో మరి విపిఆర్ అధినేత మరి విపిఆర్ గారు మరి ఉదయగిరి నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకొని మరి ఈ యొక్క ప్రోగ్రామ్ మరి ఉదయగిరి నియోజకవర్గం నుంచే సెలెక్ట్ చేయాలి అనే ఒక సెంటిమెంట్తో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మరి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి మన విపిఆర్ అధినేత విపిఆర్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా మన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి కూడా మరి ఈ ప్రోగ్రాం మరి మన నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు తాటికొండ అనుష. నేను ఉదయగిరి నియోజకవర్గ టెలికాం అడ్వైజరీ కమిటీ డైరెక్టర్ని. యాక్చువల్గా ఇక్కడ ఈ రోజు ఈ పామూరు దగ్గర రామాపురం అనే గ్రామంలో, ఉదయగిరి నియోజకవర్గం రామాపురం అనే గ్రామంలో ఈ విపిఆర్ నేత్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇది చాలా ఆనందకరమైన విషయం. మన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, పెద్దవాళ్ళకైనటువంటి అంటే వృద్ధులకి, వికలాంగులకి, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే దూరంగా వెళ్ళేసి వసతులు అంటే వాళ్ళకి ఇక్కడ రవాణా సౌకర్యాలు ఏదైనా సరే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ప్రతి ఒక్క కుటుంబంలో. కానీ ఈ రోజు మన విపిఆర్ సార్ గారి పెద్ద మనసుతోటి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావించి, ఎందుకంటే ఈ కంటికి సంబంధించిన చెకప్తో పాటు వెమ్మటే 15 నిమిషాల్లో మరి కంటికి సంబంధించిన గ్లాసెస్ కూడా ఇస్తున్నారండి. ఇలాంటి అవకాశం కలిగించిన ఈ ఏర్పాట్లు ఇలాంటి చేసినందుకు మనం విపిఆర్ సార్ గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన ఉదయగిరి నియోజకవర్గం ముద్దుబిడ్డ అయినటువంటి కాకర్ల సురేష్ అన్న గారి నాయకత్వంలో ఆయన ఎన్నో మంచి పనులు చేస్తూ ఈ రోజు కాకర్ల సురేష్ అన్న గారి కాకర్ల ట్రస్ట్ కానివ్వండి, విపిఆర్ సార్ గారి విపిఆర్ ట్రస్ట్ కానివ్వండి, ఇట్లా అమృతధార, విపిఆర్ అమృతధార ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళు ఉండటం ఎంతో అదృష్టంగా భావించుకుంటూ, నాకు కూడా వాళ్ళల్లో ఆ విపిఆర్ సార్ గారి టీంలో నేను కూడా ఒక మెంబర్గా ఉండడం, నాకు అవకాశాన్ని కల్పించడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తుంటూ, నాకు ఈ అవకాశాన్ని కలిగించిన సార్ వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో జరుగుతున్న ఒక మహత్తరమైన కార్యక్రమం కంటిదానం, నేత్రదానం కార్యక్రమం. అంటే ఇక్కడ మనం విపిఆర్ నేత్ర అని చెప్పేసి మేడం గారు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి అధ్యక్షతన, అలాగే కాకర్ల సురేష్ గారు ఆధ్వర్యంలో ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో ఈ గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. ఇది ఎంతో శుభసూచకం. రాబోయే రోజుల్లో ఈ తాలూకా మొత్తం కూడా మంచి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జరపాలా. పేదలకి ఎంతోమంది హాస్పిటల్కి పోలేక, అద్దాలు కొనలేక పరిస్థితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పరీక్షలు చేసి డాక్టర్ల పర్యవేక్షణలో ఈ కార్యక్రమానికి అద్దాలు అందిస్తున్నటువంటి విపిఆర్ గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఆయనకి పేదలు అంటే ఎంతో ప్రేమ. ఆ పేదలు ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువగా అత్యధికంగా ఉన్నారు కాబట్టి ఆయన ఎంచుకున్న నియోజకవర్గం ఉదయగిరి. ఇంతకుముందు విపిఆర్ అమృతధార, ట్రైసైకిళ్ళు, అలాగే విపిఆర్ నేత్ర ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉదయగిరి నియోజకవర్గంలో మొదలుపెట్టారు. కాబట్టి ఒక సెంటిమెంటల్గా ఈరోజు ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఇదే విధంగా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా ఒక సేవకుల్లాగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.